నువ్వు క్వశ్చన్ వేసావు, నువ్వు సభ నిర్ణయం తీసుకున్నాక నువ్వు అసలు పాటించాలని నీ ఇష్టంగా మాట్లాడే కాదురా. నీ ఇష్టంగా మాట్లాడే కాదు, ఆమోదించాలని ఫాలో చేసేది రైతు. ఏంది మీరు మీ ఇష్టం మరి ఎట్లా పెట్టాలి సరిగ్గా?
చెప్తున్నాయ్యా.
సెప్టెంబర్ పెట్టాలి, డిసెంబర్ ఎట్లా వర్కర్స్? మీరు సెప్టెంబర్ పెట్టాలి, డిసెంబర్ ఎట్లా వర్కర్స్? మీరు సెప్టెంబర్ పెట్టాలి, డిసెంబర్ ఎట్లా వర్కర్స్?
ఎమ్మెల్సీ గారు
మీ ఇష్టం మీ ఇష్టం మీరు మీ ఇష్టం మీ ఇష్టం ఏంది మీరు మీ ఇష్టం మరి ఎట్లా పెట్టాలి సరిగ్గా?
అయ్యా,
సెప్టెంబర్ పెట్టాలి, డిసెంబర్ ఎట్లా వర్కర్స్? మీరు సెప్టెంబర్ పెట్టాలి, డిసెంబర్ ఎట్లా వర్కర్స్? మీరు సెప్టెంబర్ పెట్టాలి, డిసెంబర్ ఎట్లా వర్కర్స్? మీ ఇష్టం మీ ఇష్టం మీరు మీ ఇష్టం మీ ఇష్టం మాట్లాడదు, మీ ఇష్టమా?
ఎమ్మెల్సీ గారు అయ్యా, ఎమ్మెల్సీ
మీరు సెప్టెంబర్ పెట్టాల్సింది నువ్వు.
మిమ్మల్ని ఎమ్మెల్సీ, గౌరవ ఎమ్మెల్సీ గారు వివరం అడుగుతున్నా చెప్తున్నా అందరికీ.
సార్ గౌరవం ఎమ్మెల్యే వివరిస్తాము.
మీరు వాయిదా వేసుకుంటారో నడుపుకుంటారో కౌన్సిల్ సభ్యులు
మీరు సార్ మంచోళ్ళు కావాలా, చెడ్డోళ్ళు కావాలా?
అట్లా కాదు,
ఇంకే ట్రాన్స్ఫర్ మీరే పెడతారా?
అంటే మేము అడిగేటలేము అధ్యక్ష.
నడపండి,
అని మీరు ఎంత ఉంటారు సారే కదా.
మేము ఇక్కడ ఏమడుగుతున్నా, మేము అడుగుతున్నది ఏంటి
వినయ్యా, విను, విను,
ఎందుకు సార్ మరి వినండి సార్ మీరు మళ్ళీ మీరే మమ్మల్ని క్వశ్చన్ వేసారు నువ్వు.
నడుపుకుంటారో
నువ్వే సార్ మమ్మల్ని క్వశ్చన్ వేసారు నువ్వు.
అంటే మీ ఇష్టానికి చేస్తారా క్వశ్చన్ చేశారని?
నీకేమొస్తుంది క్వశ్చన్? నువ్వే మమ్మల్ని క్వశ్చన్ వేసావు నువ్వు. సభ నిర్ణయం తీసుకున్నాక నువ్వు అసలు పాటించాలని నీకు ఉండే కమిషనర్ నీ ఇష్టంగా మాట్లాడే కాదురా. నీ ఇష్టంగా మాట్లాడే కాదురా. సభ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆమోదించాలని ఫాలో చేసేది నువ్వు.
ఎమ్మెల్సీ
మీ కమిషనర్ డ్యూటీ చేస్తావా? నిద్రపోతున్నావా? వర్కర్స్ తప్ప చేసుకుంటావు 3 నెలలు నువ్వు.
ఎమ్మెల్సీ గారితో మాట్లాడుతున్నా, నీతో కాదు.
ఏం సార్ మేము మాట్లాడుతున్నాం మరి పద్ధతి ఏం సార్?
చెప్తున్నా.
మీరు ఏం నిద్రపోతున్నారా? వర్కర్స్ ఏం 3 నెలలు సెప్టెంబర్లో పెట్టాల్సిన పంపుతావా, డిసెంబర్లో పెడతారా? వర్కర్స్ ధర్నాలు చేస్తున్నారు తెలుసా అక్కడ? వాళ్ళు శాలరీ లేక, జీతాలు లేక, వాళ్ళు చెల్లించలేక మళ్ళీ ఏంటి మా మీద పద్ధతి చేసేది నువ్వు? మా మీద తప్పు నీ చేసే తప్పు మమ్మల్ని అంటావా?
ఎమ్మెల్సీ గారికి వివరణ ఇస్తున్నా, ఎమ్మెల్సీ గారికి వివరణ ఇస్తున్నా.
సార్ మేము చేస్తాము, ఎమ్మెల్యే గారు సార్ చేస్తాము, మేము సార్ చేస్తాము.
అయ్యా వినండి, ఎమ్మెల్సీ గారికి వివరణ ఇస్తున్నా.
మీరు చేసే మీ ఇష్టం ఏం చేస్తారు మాట వితౌట్ పర్మిషన్ లేకుండా నువ్వు కౌన్సిల్ ఆమోదిస్తావా? పట్టి ఎక్కించుకుంటావు.
మీ కౌన్సిల్ ఇస్తాము.
దయచేసి గారికి మేము సమాధానం గౌరవంగా చెప్పుకుంటాం. ఎమ్మెల్యే సార్కి ఆయన గౌరవాన్ని ఆయన మాట కాదము. ఈయన సార్ కమిషనర్ అధ్యక్ష మా అందరికీ ఆయన చెప్పడము, ఆయనే మమ్మల్ని మా గొంతులో నొక్కడము, ఆయనే సార్ సార్ సార్
దయచేసి వైస్ చైర్మన్ గారు, నా మాటలు మీరు అపార్థం చేసుకుంటున్నారు. గౌరవ ఎమ్మెల్సీ గారు చెప్తుంటే నేను వివరణ ఇస్తున్నా.
సార్.
మీరు వాయిదా వేసుకుంటారో ఇంకోటో సారు టెక్నికల్గా ఏముంది చెప్తామని అంతేగాని చైర్పర్సన్ గారికి.
అధ్యక్ష, అడిగింది మేము సమాధానం.
నేను దానికోసమే క్షమించండి, ఆలస్యమైంది అని చెప్తున్నానమ్మా.
అది నేను కూడా చెప్పేస్తా అధ్యక్ష. ఎందుకంటే ఎజెండాలో మనకు తక్కువ ఉంది, ఇక్కడ తొందరగా ముగించుకుంటే వెళ్ళిపోవచ్చు. ఇంటి దగ్గర మీకు ఎలా అడిగిన వాళ్ళకి సమాధానాలు చెప్పుకుంటే ఎక్కడైనా బాగుంటుంది. కానీ సంబంధం లేని సార్ మీద పోవడం, అక్కడ సార్ అడిగారు, ఆ సార్ ఆయన రెస్పాండ్ అవుతున్నారు. మనం పోయి ఎక్కడ పోయి ఆయన మీద పోవడం అనేది దానికి మనకే ఉండాలి సార్, మనకి మనకే ఉండాలి విజ్ఞత, మనం ఏం చేస్తున్నాము అన్నది.
అధ్యక్ష, లేదు సార్, కాదు సార్, మీరున్నారని మీకు అయితే మీరు రేపు ఆయన ప్రపంచం ఇంకా ఎక్కడ ఉన్నారని ఇట్లా అధికారులు ఎంతమంది చూసినారు సార్ మా 20 ఏళ్ళు సర్వీస్లో? అందుకే సార్, ఆయన ఏమన్నా సార్, మీకు మంచి వాళ్ళు కావాలా, మీకు చెడ్డ వాళ్ళు కావాలా సార్? ఈరోజు మేము లోకల్ సార్, ఆయన ఏం సమాధానం చెప్పాలి సార్? ఒకటి ఆలోచించారు సార్, మీరు ఒక అసెంబ్లీ స్పీకర్ గా పనిచేసినారు, మీ అనుభవం చెప్పండి సార్. ఈ సార్ ఇది ఆయన తప్పు పెట్టుకుని అజెండా అంశాలు ఆయన ఆఫీసర్కి జీతాలు చెల్లించలేక పాపం సార్ ధర్నాలు కూర్చున్నారు సార్, మనకు కనిపించలేదు సార్. ఒకటి సభలు ఆడ చెప్తున్నారు, ఆ సభలు అడగాల్సిన క్వశ్చన్ అయినా సార్?
ఏం సార్
ఏదైనా అధ్యక్షులు తీసుకునే నిర్ణయం కదా సార్ ఏదైనా? అధ్యక్షులు అంతే సార్, వాదన. మేము ఏం చేస్తాం సార్? మేము దాన్ని పెట్టేస్తాం సార్, వాదన సార్.
ఈ పొద్దు మీకు
సార్, ఇప్పుడు నేను మాట్లాడే అధ్యక్షులు అజెండా పంపిస్తారు, పిల్లలు పంపిస్తారు. అదేం ఉందా సార్?
క్లియర్ చేసుకోవాలా?
లేదు సార్, కాబట్టి మేము వెయిట్ చేస్తున్నాము.
క్లియర్ చేస్తే అజెండా పంపాలి. చేస్తే ఎట్లా?
బడ్జెట్ వాయిదా వేసినాము, కొంచెం ప్లీజ్ సైలెంట్ ఉండండి.
వాయిదా వేసిన తర్వాత మళ్ళీ కూర్చోకూడదు. బడ్జెట్ సమావేశాలకి అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు చైర్పర్సన్ లోకేశ్వర్ గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్స్ ఇద్దరున్నారు, వాళ్ళిద్దరికి, మరి హాజరైనటువంటి కౌన్సిల్ సభ్యులు సోదరుమణులు సోదరులందరికీ, అదేవిధంగా మన ఈ యొక్క కార్యక్రమాన్ని ఎగ్జిక్యూట్ చేస్తున్నటువంటి కమిషనర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ సిబ్బందికి, మరి కవరేజ్ యొక్క సమావేశాన్ని కవరేజ్ చేయడానికి వచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ సోదరులందరూ కూడా నా యొక్క నమస్కారం. సీనియర్ సభ్యులైనటువంటి సోదరులు బాలాజీ గారు మనందరి అవసరం, మన ప్రజలందరి అవసరమైనటువంటి తాగునీరు గురించి ఆయన తపన, ఆ సన్మాన కార్యక్రమంలో మీరు అండగా కావాలని కూడా అడగడం జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారు నేను 2 టైమ్స్ కలిశాను. అయితే డిపిఆర్ కావాలి, మీ అందరికీ తెలుసు, అది డీటెయిల్ ప్రాజెక్ట్ జరుగుతున్న విషయం మీ అందరికీ తెలుసు. మార్చ్ సెకండ్ వీక్లో బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి. ఇప్పుడైనా కానీ తొందరపడి మీరందరూ కూడా DPR, detail project report, full details నాకు అందజేస్తే కనీసం ఈ ఫైనాన్షియల్ ఇయర్లన్నా మనం సాధించుకోవచ్చు అనేది నా అభిప్రాయం.
చూడండి అమ్మా, ఇప్పుడే సార్.
మేము ఇక్కడ 11 కూడా కాలేదు, అప్పుడు వచ్చినాం మేము. మరి ఇప్పుడు దీన్ని బడ్జెట్
మళ్ళీ వాయిదా వేస్తామన్నారు.
అంటే మీ ఇష్టానికి మీరే మార్చుకుంటే ఎట్లా అధ్యక్ష? మేము కూడా ఉన్నాం కదా, అందరి తీర్మానంతో కూడా కావాలి కదా. ఎప్పుడు పడితే అప్పుడు మీరు మార్చేస్తే ఎట్లా?
నరసింహన్న ఫస్ట్ వచ్చినాడు బడ్జెట్
ఎందుకు ఇచ్చారు? మీకు డౌట్స్ మీకు క్లియర్ కరెక్ట్ లేదు, ఎందుకు ఇచ్చారు?
అక్క దయచేసి చెప్తున్నాను అక్క, మీరు మా సభను అడిగే వరకు బాగుంటది.
అది కాదు, అది కాదన్నా, నాది ఒక ఇప్పుడు ఎమ్మెల్యే సార్ మేము
ఇట్లా దయచేసి అధ్యక్షులు మీరు మీకు మనం అంత గట్టిగా అడగడానికి లేదు సభలు అధ్యక్ష. దయచేసి చెప్తున్నాను అక్క, మీరు బడ్జెట్ మీటింగ్స్ అధ్యక్షులు చెప్పిన తర్వాత మళ్ళీ మీరు దాన్ని
రాజు ఓర్మే మీరు చెప్పినారు కదా సార్, రాజు ఓర్మే
ఎందుకు చేయకూడదు అధ్యక్ష?
మాట్లాడతాం.
తప్పేం చేస్తున్నాం అధ్యక్ష?
అధ్యక్షులు చెప్పిన తర్వాత మాట్లాడకూడదు.
మేము తప్పేం చేస్తున్నాం?
ఇక్కడ మెంబర్స్ లేరు అక్క, మెంబర్స్ లేరు.
మాకు ఏ హక్కు లేవా? మేము ఎందుకు అడగలేదా?
ఇంకా మెంబర్స్ చాలా మంది
మాకు హక్కు లేదా?
అంటే అందరికి అజెండా పుట్టలేదా?
చేయాల్సింది.
అంటే మీ ఇష్టానికి వాయిదా హక్కు మీకుందా?
నరసింహన్న అధ్యక్ష, అజెండా పుట్టలేదా అందరికి?
అధ్యక్ష దయచేసి జనరల్ మీటింగ్ స్టార్ట్ చేయండి.
41 మందికి అజెండా పుట్టలేదా?
స్టార్ట్ చేయండి.
41 మందికి అందరూ వస్తున్నారా? ప్రతి మీటింగ్కి అందరూ వస్తున్నారా? రారు కదా. మరి ఇప్పుడు వాళ్ళు రాకపోతే
సభలు అడిగేది బాగుంటది. ఇట్లా గట్టిగా మాట్లాడుతూ బాగాలేదు, తెలుసుకుని మాట్లాడితే బాగుంటది సభ కాబట్టి.
తెలుసుకునే కదా అధ్యక్ష, మాకు వచ్చింది ఎందుకు అడుగుతున్నాం, రాకుంటే అడగలేం కదా.
దయచేసి అధ్యక్షుల్ని ఈ అజెండా వాయిదా వేసిన తర్వాత ఇంత గట్టిగా అడిగే హక్కు రైట్స్ లేదు.
ఎందుకు ఇచ్చారు? అట్లా ఉన్నప్పుడు ఎందుకు ఇచ్చారు? మేము అదే అడిగేది. నీకు డౌట్స్ క్లియర్ కాలేదు, మీరు ఎందుకు ఇచ్చారు ఫస్ట్?
మనం ఈ అజెండా అయిపోయినాక బడ్జెట్ సమావేశంలో రాత్రి వరకు కూడా ఉంటారంట.
అధ్యక్ష మెజారిటీ తీసుకుంటే తీసుకోండి అధ్యక్ష. ఇంక మా మీటింగ్ నేను చెప్పలేము. మెజారిటీ తీసుకుంటారు తీసుకోండి. ఇప్పుడు సభలో అడిగేది బాగుంటది.
ఇందులో మెజారిటీ అని కాదు అధ్యక్ష, మీరు ఏ ఇచ్చారు క్లియర్.
ఇక్కడ వాదన ఉంచు వద్దు.
ఇప్పటికి మళ్ళీ వాయిదా అంటారు.